TDH Rishika మినప సున్నుండలంటే స్వచ్ఛమైన నెయ్యి, బెల్లంతో తయారు చేసినవి. ప్రోటీన్, మినరల్స్ అండ్ ఫైబర్ ఉంటుంది.
శక్తికి తేజస్సుకి DDH వారి రిషికా సున్నుండలు.
రుచి అమోఘం, శక్తి అపారం.
దిగ్గజ దర్శకుడు shyam benegal కన్నుమూశారు. ఆయన వయస్సు 90 సంవత్సరాలు. 1934 డిసెంబర్ 14న అప్పటి హైదరాబాద్ రాష్ట్రంలోని తిర్మల్గర్లో జన్మించిన shyam benegal ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎంఏ ఎకనామిక్స్ చేశారు. ఆయన తల్లిదండ్రులు కర్ణాటక నుంచి హైదరాబాద్కు వచ్చి సెటిల్ అయ్యారు. అక్కడే హైదరాబాద్ ఫిలిం సొసైటీని స్థాపించారు shyam benegal. ఇండియన్ ప్యారలల్ సినిమాకు టార్చ్ బేరర్గా పేరు తెచ్చుకున్న shyam benegal తన కెరీర్లో మొత్తం 7 సార్లు జాతీయ అవార్డులను అందుకున్నారు. 1974లో అంకుర్ సినిమాతో తన కెరీర్ను ప్రారంభించిన shyam benegal నిశాంత్, మందన్, భూమిక, అనుగ్రహం, ఆరోహణ్ లాంటి క్లాసిక్స్ తీశారు. బెర్లిన్, లండన్ ఫిలిం ఫెస్టివల్స్లో shyam benegal సినిమాలు ప్రత్యేకంగా స్క్రీన్ అయ్యేవి. 2023లో 89 సంవత్సరాల వయసులో నేషనల్ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్తో కలిసి ముజీబ్ అనే సినిమాను చివరగా తీశారు ఆయన. జీవిత పర్యంతం సినిమాకే తన సేవలను అంకితం చేసిన శ్యామ్ బెనగల్ను భారత ప్రభుత్వం 1976లో పద్మశ్రీ, 1991లో పద్మభూషణ్తో గౌరవించింది. సినీ పరిశ్రమలో అత్యున్నత పురస్కారమైన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును 2005లో shyam benegal అందుకున్నారు. 2006 నుంచి 2012 వరకు రాజ్యసభ ఎంపీగాను సేవలందించారు shyam benegal. ఆయన మృతి పట్ల సినీ, రాజకీయ ప్రముఖులు తమ సంతాపాన్ని తెలుపుతున్నారు.